హాయ్, నేను మీ Real Hero international. ఇది నా ప్రకృతి వనం. నేను ఈ ప్రకృతిలో పెరిగాను, ఈ అడవిలోనే పెరిగాను, ఈ అడవిలోనే పుట్టాను, ఈ అడవిలోనే గడ్డలు దుంపలు తింటూ పెరిగాను, ఆకులు అలములు తింటూ పెరిగాను. ఎందుకంటే ఈ అడవిలో ఎంతో జ్ఞానం ఉంది. ఈ అడవిలో ఎంతో విజ్ఞానత, జ్ఞానం, శక్తి, బలం ఇచ్చే పోషకాహారాలు మొత్తం ఉన్నాయి ఈ అడవిలో. మీరు ఆ బుక్స్ చదవటం వల్ల, అవి మురుకులు రాసిన బుక్స్, దాని మూర్ఖత్వం తప్ప ఏమి ఉండదు ఆ బుక్స్లలో. జ్ఞానం ఉండదు మొత్తం ఈ అడవి ఈ అడవిలోనే ఎంతో జ్ఞానం ఉంటుంది, ఎంతో విజ్ఞానం ఉంటుంది. అందుకోసం నేను ఈ Real Hero international అయిపోయాను ఈ ప్రపంచానికి. నా చరిత్ర ఉంది పుట్టుక నుంచే నేను Real Hero international అని. నేను ఇది ఏం ఈ మధ్య సృష్టించలేదు, నా చరిత్రలోనే ఉంది ఇది అన్నీ. ఈ ప్రపంచానికి రాజు నేను, ఎందుకంటే అడవిలో ఫస్ట్ పుట్టింది నేనే. చరిత్ర చూడండి, మొత్తం తెలిసిద్ది. నేను మీ Real Hero international.